Hi viewers, ఆంధ్రప్రదేశ్లో గెలుపు డిసైడ్ అయిపోయింది. ఎలా? ఉద్యోగులు గతంలో ఎన్నడూ లేని విధంగా postalballot వాళ్ళు సద్వినియోగం చేసుకున్న విధానం చూసి అర్థమైపోయింది. Jagan రెడ్డి పరిపాలనలో ఇబ్బంది పడేటువంటి వాళ్ళలో ఫస్ట్ ప్లేస్ అమరావతి రైతులు ఉంటే సెకండ్ ప్లేస్ వచ్చేసి వీళ్ళే ఉద్యోగులే ఉన్నారు. ఒక్క మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తప్ప, అంటే ఈ నెల తప్ప నాకు తెలిసి ఏ నెలలో కూడా వాళ్ళు మొదటి ఫస్ట్ తారీఖున వాళ్ళు ఉద్యోగ శాలరీ తీసుకోవాలి. అండ్ పిఆర్సీ విషయంలో, తర్వాత సిపిఎస్ రద్దు విషయంలో అమ్మ బాబోయ్ వాళ్ళు నానా రకాల ఇబ్బందులు పడ్డారు. దాంతో నాలుగు లక్షల నలభై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై మంది, ఆ తర్వాత మరి కొంతమంది కలిపి మొత్తం కలిపితే ఐదు లక్షల పోస్టల్ ఓట్ postalballot ఓట్లు పోలేవు. ఇందులో అత్యధికంగా నెల్లూరులో నెల్లూరులో వచ్చేసి అరౌండ్ ఇరవై రెండు వేల నా ఆరు వందల నలభై ఐదు పోలేను. అమలాపురానికి సంబంధించి పద్నాలుగు వేల ఐదు వందల పోలేను పోస్టల్ బ్యాలెట్లు. ఈ పోలైన విధానం చూస్తుంటే గతంలో లక్ష ఇరవై రెండు వేలు, లక్ష నలభై నాలుగు వేలు మ్యాక్సిమం అట. ఇప్పుడు ఐదు లక్షల ఓట్లు పోలేను postalballot ఉద్యోగులు అంతా కూడా. అంటే వీళ్ళు ఎన్నికల మీద అటు ఇటు వెళ్తూ ఉంటారు కదా. ఓకే, ఇక ఒక్కో కుటుంబంలో మినిమంలో మినిమం ఇద్దరు ముగ్గురు ప్రభావితం చేస్తారని అనుకుందాం. ఐదు ఇంటూ మూడేళ్ళు పదిహేను లక్షలు, పదిహేను లక్షలు ఇది ఒక ఐదు, ఇరవై లక్షల ఓట్లు వీళ్ళు ఉద్యోగులకు సంబంధించి వాళ్ళ కుటుంబంలో. మరి చుట్టుపక్కల వాళ్ళు అలా లెక్కలేసుకుంటూ పోండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్కి వచ్చే రోడ్లు ఏవైతున్నాయో అటు కర్ణాటక నుంచి కానీ, తమిళనాడు నుంచి కానీ, ఇటు పైన ఉన్నటువంటి ఒడిస్సా, పశ్చిమ బెంగాల్ నుంచి కానీ, ఇటు తెలంగాణ హైదరాబాద్లో ఉన్నటువంటి ఇవి కానీ, ఆంధ్రప్రదేశ్కి వెళ్ళే రోడ్లన్నీ కిట్ట కిట్ట కిట్టలాడుతూ ఉన్నాయి. బస్సులు ఏంటి, రైళ్ళు ఏంటి, ఏదైతే ఏది దొరికితే అది వెళ్ళిపోతా ఉన్నారు. ఎందుకంటే Jagan రెడ్డి అనబడే వ్యక్తి ఇక రెండోసారిగా ఏపీలో కాదు ఎక్కడ కూడా ఆయన అధికారంలో ఉండొద్దురా బాబు అని మరలా చెప్తున్నాను. పులివెందుల ఓడిపోయిన ఆశ్చర్యం లేదు నాకైతే అనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రిగా కాడు, ఇంకా వైసీపీ అధికారంలోకి రాదు. వీడి యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ ఏంటంటే ఆల్రెడీ ప్రజలు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు డిసైడ్ అయిపోయినారు postalballot ద్వారా. ఈరోజు అసలు ఎక్కడెక్కడి నుంచో సొంతలకు వస్తున్న జనాలను చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో భారీగా పోలింగ్ నమోదు కాబోతుంది నాకు అనిపిస్తుంది. వైసీపీ దారుణ దారుణంగా ఓడిపోతుందని నాకు అనిపిస్తుంది. ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్, దయచేసి దయచేసి మీరు కులానికో మతానికో ప్రాంతానికో నిలబడ్డ క్యాండిడేట్ని చూసో ఓట్లు వేయకండి. మనస్సాక్షిని నమ్మండి. Jagan రెడ్డి చెప్పిన అబద్ధాలేంటి, ఆయన చేసిందేంటి, చెప్పిందేంటి, ఎవరిని ఏ రకంగా ఇబ్బంది పెట్టున్నాడు, ఏ రకంగా ఎంతమందిని వేధించున్నారు, ఈ వైసీపీ వచ్చిన అరాచకాలు ఏంటి, ప్రకృతి సంపద ఎలా దోచుకున్నారు, మొత్తం క్రాస్ చెక్ చేసుకొని అప్పుడు మనస్ఫూర్తిగా ఓటేయండి. డబ్బును చూసో, కులం చూసో, ప్రాంతం చూసో చూసో దయచేసి వద్దండి. దండం పెట్టి మరీ అడుగుతూ ఉన్నా, ఓటు మీ మనస్సాక్షితో వేయండి.
కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చూసి దాన్ని తగ్గట్టు ఓటేయండి. నేను మరలా చెప్తున్నా, రేపు కూటమి అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆయన కానీ ఆయన గవర్నమెంట్లో కానీ ఎక్కడ ఏ చిన్న తప్పు దొర్లినా, వాళ్ళు ఇచ్చిన మాట కట్టుబడి ఉండకపోయినా, నేను క్వశ్చన్ చేసే విధానం చూసి మీరు ఆశ్చర్యపోతారు. నేను అంత ఇదిగా క్వశ్చన్ చేస్తాను. Jagan రెడ్డి గవర్నమెంట్ మాకు అంత అంటారు ఫ్రీడమ్ ఇవ్వాల జర్నలిస్టులకి. నాకు చంద్రబాబు గారితో సాన్నిహిత్యం కావచ్చు, అండ్ జర్నలిస్ట్ అంటే ఆయనకున్నట్టు గౌరవ ప్రకారం కావచ్చు, నేను చెప్తున్నా మా డ్యూటీ మేము సక్రమంగా చేసడానికి వాళ్ళు మాకు ఫ్రీడమ్ ఇస్తారు. కాబట్టి నేను క్వశ్చన్ చేస్తాను. నేను గతంలో చెప్పి ఇప్పుడు కూడా చెప్తాను, నేను ఎప్పుడైనా సరే అపోజిషనే, ఎవరు అధికారంలో ఉన్నా సరే వారు నాకు అపోజిషనే. దయచేసి గుర్తుంచుకోండి, మీ మనస్తాక్షితో ఓటేసుకోండి, ఏపీని అభివృద్ధిలో ముందుకు నడిపించుకోండి. అన్నింటికి మించి ఈ వైసీపీ పరిపాలన నుంచి విముక్తి కండి.